ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటల ప్రాంతంలో Narayana medical college, Narayana general hospital, Narayana super speciality hospital పైన తనిఖీ చేయడం నెపంతో, డ్రగ్స్ తనిఖీ చేసే నెపంతో వారు రావడం జరిగింది. ఆ పరిస్థితులు దాన్ని పక్కన పెట్టి వాళ్ళ నారాయణ గారి ఇంటిపైన రైడ్ చేసే నెపంతో రైడ్ రైడ్ చేయడం జరిగింది. వారికి కూడా వచ్చిన పోలీసులు, డ్రగ్స్ వెరిఫికేషన్కి వచ్చిన వాళ్ళు అంతమంది పోలీసులతో రావాల్సిన అవసరమే లేదు. నలుగురు సిఐలు, పది మంది ఎస్ఐలు, మళ్ళీ పోలీస్ కానిస్టేబుల్స్, ఒక డిఎస్పి, ఇంతమంది మినిమం యాభై మందికి పైగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈరోజు నారాయణ గారి ఇంటిపైన వెరిఫికేషన్ నెపంతో దాడి చేసినట్టు చేయడం జరిగింది. వాళ్ళు ఎంక్వైరీ చేసే నెపంతో బీరువాలు బెట్ట పగలగొట్టాల్సిన అవసరం లేదు. బీరువాలు చిన్నపిల్లలు ఉండే వాడుకునే బీరువాలను కూడా పగలగొట్టి, నారాయణ గారు సార్ డాక్టర్స్ వాళ్ళు ఉండేది హైదరాబాద్లో, వాళ్ళ బీరువాలు ఎప్పటి నుంచో లాక్ చేసి ఉంటాయి, వాళ్ళు ఎప్పుడో వచ్చినప్పుడు ఓపెన్ చేస్తారు. ఏ ఆ బీరువాలు కూడా పగలగొట్టి అవన్నీ కూడా విజువల్స్ మీకు ఇవ్వడం జరిగింది. పగలగొట్టి చూసి ఇల్లంతా రచ్చరచ్చ చేసి ఒక భయాందోళన వాతావరణం సృష్టించి మెడికల్ కాలేజ్ క్యాంపస్ అంతా ఈరోజు డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ విధంగా చేయజరి చేయడం జరిగింది. ఈ విధంగా చేసిన రాష్ట్ర ప్రభుత్వం ఇది చాలా అమానుష చర్య. ఇది ఈ విధంగా ఫస్ట్ టైం కాదు, already four five ten times దాకా ఇవరకు ఈసారి నారాయణ గారి కేసులు పెట్టి ఈ నెపంతో ఇన్స్టిట్యూషన్ల పైన రైడ్ చేయడం ఈ విధంగా చేస్తూ వచ్చారు. ఇవన్నీ కూడా ఏంటంటే నారాయణ గారు ఈ ఎలక్షన్స్లో కంటెస్ట్ చేశారు కా చేస్తున్నారు కాబట్టి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్స్టిట్యూషన్లు ఏదో ఒక రకంగా డిఫేమ్ చేసి ఇన్స్టిట్యూషన్లు బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేశారు. ఇటువంటి మెడికల్ కాలేజీ అటాచ్డ్ హాస్పిటల్ కాలేజీని డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధమైన డ్రగ్స్ నెపం పెట్టి చేయడం అనేది చాలా అమానుష్యం. ఆ సామెత ఒకటి ఉంది, కొండందు ఎలుకను పట్టుకునే రకంగా ఏ ఏ అన్నీ రైడ్ చేసి అక్కడ ఏ అన్నీ చిందర వందర చేసి వాళ్ళకి ఒక్క చిత్తు కాగితం మాకు ఇచ్చిపోయినారు, మాకు సారీ అని చెప్పి, ఏ ఇక్కడ ఏమీ దొరకలేదని.
ఏ ఏ department?
Drug control board authorisation person Venkateswararao వచ్చారు మీరు అంటున్నారు. మరి ఇళ్లలో తనిఖీలు చేసేటప్పుడు మెడికల్ షాప్లో తనిఖీలు చేయాలి కదా, ఎక్కడ ఎందుకు తనిఖీలు చేసిన?
అక్కడ కూడా చేస్తున్నారు, అక్కడ ఒక డిపార్ట్మెంట్, అక్కడ ఒక టీం చేస్తున్నారు. అక్కడ నలుగురు టీము, ఆడ నామకే వాసిగా ఒక నలుగురిని అక్కడ పెట్టారు, ఒక నలుగురు ఇంటికాడ తీసుకొచ్చారు.
ఇంట్లో తనిఖీలు చేయాల్సిన అవసరం ఎందుకు లేదు?
అంతలా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఫార్మసీ చాలా పెద్దది, ఆడికి ఇంతవరకు పోలా. సార్ డ్రగ్స్ విధంగా జరిగితే ఇంత ఇంత ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం లేదు, మీరందరూ వచ్చి ఈ విధంగా నా ముందు నిలబడుకోవాల్సిన అవసరం లేదు. ఏ వాళ్ళు కక్ష సాధింపు చర్యగానే దీన్ని ధృవీకరించాలి. మీరు కూడాను మీరు చూసే ఉంటారు కదా, ఇంతమంది పోలీసులు ఎక్కడ ఇన్సిడెంట్ జరిగితే వస్తున్నారా? ఒక ఇన్సిడెంట్ జరిగితే, ఒక కొట్లాట జరిగితే వస్తున్నారా? ఇక్కడ ఏముందని ఇంతమంది పోలీసులు రావడం జరిగింది?